అవతారం, ఇలా వచ్చి కూర్చో.
అయ్యగారు వస్తారేమో.
వచ్చినప్పుడు లెగొచ్చులే, అందా కూర్చో.
ఎం ధర్మరాజు పన్నెండు వేల ఎనిమిది వందల ఓట్ల మెజారిటీలో ఉన్నారు. ఎం ధర్మరాజు ఇరవై రెండు వేల మూడు వందల ఓట్ల మెజారిటీలో ఉన్నారు.
ఎలా అవుతారా? ఇప్పటికైనా నమ్ముతావా నా చెప్పు నిలబెట్టినా గెలుస్తుందని?
ఏంటి గోవిందం,
అల్లు నెత్తికెక్కారా? నన్ను గోవిందమని పేరు పెట్టి పిలుస్తున్నావా?
నీ పేరు అదేగా గోవిందం?
ఎం ధర్మరాజు నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీలో ఉన్నారు.
చెప్పు తగులుతోందిరా.
తగులుతుందా? అయితే దూరంగా వెళ్ళి నిలబడు.
ఒరే అవతారం, నువ్వేనంటే ఇట్లా మాట్లాడేది?
నా ఎం ధర్మరాజు ఎంఏ ఆఫ్ ఎత్తిపోతల సంస్థానం.
నీకు ఎంత మెజార్టీ వస్తే మాత్రం నా మనిషి మీద చేయేస్తావురా?
ఆడిస్తుంటే చేయి తగిలింది, తీసేయమంటావా?
పర్వాలేదు.
వేసుకోమంటుంది.
ఇండిపెండెంట్ అభ్యర్థి ఎం ధర్మరాజు యాభై రెండు వేల మూడు వందల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.